హాయ్ అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారు? ఈరోజు నేను చేస్తున్న రెసిపీ వచ్చి సేమ్య ఉప్మా అండి. ఇది రెసిపీ చెప్తాను. ఫస్ట్ ఒక 2 మాగిన టమోటాస్ తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. తర్వాత 3 మిరపకాయలు తీసుకొని దాన్ని పొడవుగా కట్ చేసేసుకోవాలి. తర్వాత ఆనియన్లో సగం పార్ట్ మాత్రం తీసుకొని దాన్ని పొడవుగా కట్ చేసేసుకోవాలి. మీరు ఎప్పుడైనా సేమ్య ఉప్మా ట్రై చేస్తుంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. దీని తర్వాత మనం బాండ్లు పెట్టుకునేసి దాంట్లో కొద్దిగా నెయ్యి వేసుకునేసి సేమియా ఉంటుంది కదా, దాన్ని మనకి ఎంత కావాలంటే అంత వేసేసుకొని వేయించేసుకోవాలి. నెయ్యిలో వేసుకుంటే కొంచెం టేస్ట్ బాగుంటుందని నెయ్యిలో వేయించుకుంటున్నాను. నూనెలో కూడా వేయించేసుకోవచ్చు. సో వేయిన తర్వాత అంతా పక్కకు పెట్టుకునేయాలండి. తర్వాత 2-3 స్పూన్లు ఆయిల్ వేసి దాన్ని కాగిన తర్వాత దాంట్లో కొద్దిగా ఆవాలు, కరివేపాకు వేసుకొని కొద్దిగా చిట్పట్లానివ్వాలండి. తర్వాత మనం కట్ చేసుకున్నాము కదా ఆనియన్స్ పొడుగ్గా, అవంతా వేసేసుకొని కలిపేసుకోవాలి. ఇక్కడ మనం కొద్దిగా సాల్ట్ అవి వేసుకుంటే కొద్దిగా బాగా ఎగుతాయి. సాల్ట్తో పాటు పసుపు, కారం కూడా వేసుకుంటున్నాం. ఆనియన్స్ కొద్దిగా బాగా వేగనివ్వాలండి, కొంచెం పచ్చి పచ్చిగా ఉంటే బాగుండదు టేస్ట్. తర్వాత శనగపప్పు, ఉద్దిబ్యాళ్ళు కొన్ని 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 తీసుకొని వేయించేసుకుంటున్నాను. సో ఇది మీరు కావాలంటే వేసుకోవచ్చు, లేకుంటే లేదు. టేస్ట్ బాగుంటాయి, మధ్య మధ్యలో తగులుతుంటేనే వేసాను. తర్వాత పచ్చిమిర్చి వేసుకున్నాను. మీరు కావాలంటే శనగ్గింజలు కూడా వేసుకోవచ్చు, కొంతమంది ఉప్మాలోకి శనగ్గింజలు తింటారు కదా. దాని తర్వాత కట్ చేసుకున్న టొమాటోస్ వేసుకొని బాగా వేయించేసుకోవాలండి. కొద్దిగా టమాటాలు, ఆనియన్స్ మగ్గిన తర్వాత మనము సేమియా ఎన్ని తీసుకున్నామో దానికి డబల్ వాటర్ తీసుకోవాలి. సో నేను సేమ్ కప్పుతో 2 కప్స్ సేమియా తీసుకున్నాను. సో దానికి 4 తీసుకున్నాను, 2 కప్స్కి 4 వాటర్ వేసేసుకొని బాగా మరగనివ్వాలండి. మీరు కావాలంటే ఇంకా మాకు కొంచెం జారుగా కొంచెం నీళ్ళగా కావాలంటే ఇంకో కప్ ఎక్స్ట్రా వేసుకోవచ్చు. సో ఇదంతా బాగా మరుగుతున్నప్పుడు మనం వేయించేసి పెట్టుకున్నాము కదా సేమియాని, దాన్ని వేసేసుకొని మంచిగా కలిపేసుకోవాలండి. అంతే. ఇది ఉడికేటప్పుడు మీరు ఉప్పు కారం టేస్ట్ చూసుకునేసి కొద్దిగా వేసేసుకుంటే సరిపోతుంది. సో ఇలా అంతా ఉడికిన తర్వాత బాగా నీళ్ళన్నీ ఇమిరిపోవాలండి. ఇది ఇవాళ రెసిపీ సేమ్య ఉప్మా. టేస్ట్ అయితే చాలా చాలా బాగుందండి. మీరు కూడా ఎప్పుడైనా ట్రై చేస్తుంటే కమెంట్ చేయండి. Please like, share and subscribe to Masti Manasa.